నిన్న Human Right Protection Welfare Awareness Organisation వారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ పట్టణ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరూ కలిసి నల్గొండ కలెక్టరేట్ కార్యాలయానికి వచ్చి నేడు మిర్యాలగూడ పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి 566 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను డ్రా పద్ధతిలో లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా ప్రభుత్వ అధికారుల మధ్యన జరిగింది. అటువంటి లబ్ధిదారులకు 2 సంవత్సరాలు గడుస్తున్నా నేటి వరకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయలేదు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు 99% పూర్తయినది. ఆ డబుల్ బెడ్రూమ్లు లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులకు గత 2 నెలలుగా మిర్యాలగూడలోని డిఏఓ గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అధికారులందరూ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లామని చెప్పడంతో నేడు కలెక్టర్ గారి ఆఫీస్కు వచ్చి కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం అందించడం జరిగింది. పత్రాన్ని సంబంధిత డబుల్ బెడ్రూమ్ల అధికారికి కలెక్టర్ గారు చెప్పి ఇప్పించడం జరిగింది. మిర్యాలగూడ పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం పూర్తయినది. అట్టి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను డ్రాలో లబ్ధిదారులు ఎవరైతే పేర్లు వెళ్లిన వారికి మాత్రమే ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయిస్తాము. ఆ ప్రక్రియ కూడా త్వరలోనే అవుతుంది. దానికి ఒక రోడ్డు అసంపూర్తిగా ఉన్న కారణంగా డబుల్ బెడ్రూమ్ల శాంక్షన్ చేయడం నిలిపివేసినాము. త్వరలోనే స్థానిక శాసనసభ్యులు గారితో మరియు సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి రోడ్డు వేయించి గత ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులందరికీ కేటాయిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో Human Rights Protection Welfare Awareness Organisation state joint secretary Mohammed Nazar Ali Mirza, state youth vice president Mohammed Parvez, జిల్లా అధ్యక్షులు ఐలా వెంకన్న గౌడ్, నియోజకవర్గ అధ్యక్షులు బుర్హాన్ ఖాన్, లబ్ధిదారులు కౌసల్య, సాదిక్, మనోహర్, ఖాదర్, లల్లు, సరిత, అస్మా, ఆయేషా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఆఫీస్లో మిర్యాలగూడ పట్టణ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు 450 మంది వాళ్ళకు డ్రాలో, గత ప్రభుత్వంలో డ్రాలో పేర్లు వెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారు. మరి అటువంటి ఇళ్లను 566 ఇళ్ళు అక్కడ కట్టారు, నిర్మించారు. పూర్తిగా కంప్లీట్ అయిన ఇండ్లు ఈరోజు మరి 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఆ ఇండ్లను ఇంతవరకు ఇవ్వలేదు వాళ్ళు. దాని గురించి మనం మిర్యాలగూడలో డిఏఓ గారిని కలిసాం, మరియు సబ్ కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని కలిస్తే కలెక్టర్ గారిని కలవమన్నారు. ఆ సందర్భంగా ఈరోజు మనం నల్గొండకు వచ్చి ఇక్కడ సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు మరి సంబంధిత అధికారి గారికి పంపించడంతో సంబంధిత అధికారి గారు ఏమన్నారంటే, కంప్లీట్ అయిన ఇండ్లు 95%, 99% పూర్తయింది, ఒక మెయిన్ రోడ్డు లేదు, ఆ మెయిన్ రోడ్డు కోసం ఆ ఇండ్లు ఆపడం జరిగింది. ఆ మెయిన్ రోడ్డుని కూడా మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడి అక్కడ సంబంధిత అధికారులు సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి త్వరితగతిన రోడ్డుని ఏర్పాటు చేసి మీ ఇండ్లు మీకు ఖచ్చితంగా లబ్ధిదారులకు ఎవరికైతే పేర్లు వెళ్ళినాయో వాళ్ళందరికీ మీ ఇండ్లను మీకే కేటాయిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందుకు మేము మరి సబ్ కలెక్టర్ గారికిను మరియు సంబంధిత అధికారులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి మీరు అధైర్యపడకుండా ఇంకొంతకాలం వెయిట్ చూస్తే మీ అందరికీ మీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖచ్చితంగా మంజూరవుతాయని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.